హరి ఓం. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం పద్మాకరాఖ్య పర్యంతాం వందే గురు పరంపరాం. సమస్త సన్మంగళాన్ని సొంతు ఆది దంపతులైన ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పాదార విందాలకు నమస్కరిస్తూ ప్రణవ పీఠాధిపతులు త్రిభాషా మహాసహస్రావధాని సరస్వతీ పుత్ర ఇత్యాది అనేకానేక బిరుదాంకితులైన బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర గురుదేవుల పాదపద్మములకు నమస్కరిస్తూ telugu OM TV భక్తులందరినీ శివభక్త విజయము అనే ఈ కార్యక్రమంలో ఆహ్వానం పలుకుతూ ఈ రోజున ఒక శివభక్తుని యొక్క కథని తెలుసుకుందాం. ప్రతిరోజు ముచ్చరించుకుంటూనే ఉన్నాం శివభక్తుల యొక్క కథలు. ఎందుకంటే భగవంతుడు తన భక్తుల యొక్క కథలను విన్నట్లయితే చాలా సంతోషిస్తాడు, అనుగ్రహిస్తాడని చెప్పి అనుకుంటూనే ఉన్నాం. అందుచేత శివభక్తుని యొక్క కథని ఒకటి చరిత్రను తెలుసుకుందాం. దక్షిణాపథాన్ని చాలామంది రాజులు పరిపాలన చేశారు. అందులో చోళులు చాలా ప్రసిద్ధి చెందినవారు, చోళ వంశీయులు. అంచేత వారి పేరుతోనే దానికి చోళ దేశం అనే పేరు కూడా ప్రఖ్యాతిగాంచింది. చోళ దేశము, చోళవంశీయులు, చోళరాజులు అంటే చారిత్రకంగా కూడా మనకు చాలా ప్రముఖ స్థానాన్ని ఆక్రమించి ఉన్నాయి. అటువంటి చోళ దేశంలో పళయారు అనేటటువంటి ఒక నగరం ఉంది. అది ప్రాచీనమైన నగరం. ఎప్పటిదో ఎంతో కాలం బట్టి ఆ నగరం అది చక్కగా సుఖశాంతులతో విరాజిల్లుతోంది. కారణం ఏంటంటే అక్కడ అందరూ కూడా కోటీశ్వరులే. వాళ్ళంతా కూడా సముద్ర వ్యాపారం చేశారండి. ఆ పట్టణంలో ఉండేటటువంటి వ్యాపారస్తులందరూ కూడా సముద్ర వ్యాపారం అంటే ఇక్కడ దొరికేటటువంటి సాధారణ దక్షిణాపథంలో లవంగాలు, యాలకులు అనుకున్నాం కదా, ఈ కొబ్బరి ఇలాంటివన్నీ కూడా ఇక్కడి నుంచి పట్టుకెళ్ళడం, అక్కడి నుంచి మణులు మాణిక్యాలు తెచ్చుకోవడం, ఇలాంటివి ఏ దేశంలో ఏది దొరికితే అవి తెచ్చుకోవడం, ఇక్కడి నుంచి దొరికిన వాటిని పట్టుకెళ్ళి వాళ్ళకి అమ్మడం. ఈ వ్యాపారంలో ఒక్కొక్కళ్ళు కోటికి పడగలెత్తారు.
సాధారణంగా చాలామంది కోటికి పడగలెత్తారు, కోటికి పడగలెత్తారు అంటారు, కానీ దాని అర్థం తెలియదు చాలామందికి. అర్థం ఏంటంటే పూర్వకాలంలో ఈ వ్యాపారస్తులు కానీ జమీందారులు వాళ్ళు కానీ ఒక కోటి నాణాలు కనుక వాళ్ళ దగ్గర ఉన్నట్లయితే దాన్ని ఒక పాత్రలో నింపి దానికి ఒక గుడ్డ కట్టి దాని మీద ఒక పాత్ర బోర్లించి దాన్ని భూమిలో పాతిపెట్టి దాని మీద ఒక ఒక నాగుపాము యొక్క పడగని దాని మీద ప్రతిష్ఠించేవారు. అంటే అక్కడ కోటి రూపాయలు కింద ఉన్నాయని చెప్పి వాళ్ళ సంతానానికి తెలియడం కోసం ఆనమాలుగా గుర్తుగా, అందరికీ తెలిసి ఇట్లా కాదు మళ్ళీ, అది కోటికి పడగలెత్తడం అంటే అది దాని అర్థం. ఇక్కడ కూడా ఆ వ్యాపారస్తులందరూ కోటికి పడగలెత్తారు. ఎప్పుడైతే కోట్లాది రూపాయలు ఉన్నాయో మానవుని యొక్క లక్షణం ఏంటంటే డబ్బు ఉంటే సుఖముల మీదకి మనస్సు పోతుంది, సౌఖ్యముల మీదకి మనస్సు పోతుంది. అంచేత వాళ్ళు ఏం చేశారంటే ఒకళ్ళని మించి ఒకళ్ళు అంతస్తుల మీద అంతస్తులు, అంతస్తుల మీద అంతస్తులు. ఏదో ఈ వేళ మనం అపార్ట్మెంట్లు వచ్చాయి ఆకాశ హర్మ్యాలు అనుకుంటున్నాం, కానీ ఆ రోజుల్లోనే చోళుల కాలంలోనే ఆ పళయారూరు అనేటువంటి గ్రామ నగరంలో అనేక బహుళ అంతస్తుల భవనాలు అనేక అనేకమైన ఉన్నాయి. దాంతోపాటు వాళ్ళంతా కూడా ఆ నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం, అంతేకాదు ఉద్యానవనాలను ఏర్పాటు చేయడం, అక్కడక్కడ దేవాలయాలను ఏర్పాటు చేయడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేయడం సుఖంగా సంతోషంగా హాయిగా ఆనందంగా జీవిస్తున్నారు ఆ ఊళ్ళో నగరంలో ఉండే పళయారు అనేటటువంటి నగరంలో ఉన్న గ్రామస్తులు. అటువంటి కోటీశ్వరులలో ఒక మహానుభావుడు శివభక్తుడు. మన శివభక్తుల కథలు తెలుసుకున్నాం కదా, చాలామంది ఉన్నారు, వాళ్ళ చరిత్ర మనకు అనవసరం. ఒక శివభక్తుడు ఉన్నాడు, అతని పేరు అమర్నీతి నాయనారు. నాయనారు అంటే అను చెప్పుకున్నాం మనం, శివభక్తుల్ని నాయనారు అంటారు, విష్ణు భక్తుల్ని ఆళ్వారులు అంటారు. ఈ నాయనారు అమర్నీతి నాయనారు చాలా శివభక్తుడు. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంకాలం వరకు వ్యాపార సమయంలో మినహాయించి మిగిలిన సమయంలో శివనామస్మరణ, శివనామస్మరణతో పాటు శివ అర్చన, అభిషేకాలు ఇవి తప్ప మరొక అలవాటు ఏది ఆయనకి లేదు. ఆ విధంగా కాలం గడుపుతున్నటువంటి ఆయనకి ఈ శివభక్తి ఎక్కువయ్యి ఏమైనా సరే శివభక్తులకు సేవ చేయాలనే సంకల్పం కలిగింది. మనం చూస్తూ ఉంటాం, ఒక్కొక్క శిలకి ఒక్కొక్క స్థలానికి అప్పుడప్పుడు భోగం పడుతూ ఉంటుంది. దాన్నే శిలాభోగం, స్థలభోగం అంటూ ఉంటాం మనం. ఈ ఊళ్ళో ఉన్నటువంటి పళయారు అనేటువంటి గ్రామంలో అనే నగరంలో అనేక దేవాలయాలు ఉన్నప్పటికీ ఆ పక్కనే ఒక తిరునల్లూరు అనేటటువంటి ఒక నగరంలో అద్భుతమైనటువంటి ఒక శివాలయం ఉంది.
ఆ శివాలయానికి ప్రసిద్ధి చెందింది కాబట్టి భక్తులు తండోపతండాలుగా తండోపతండాలుగా వచ్చ రావడం, ఆ పరమేశ్వరుని యొక్క దర్శనం చేసుకోవడం, వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే అలా వచ్చి వెళ్ళేటప్పుడు ఎండకి ఎండి, వానకు తడిసి, నీడ లేక, కూర్చోవడానికి అవకాశం లేక, ఇబ్బంది పడి భోజనం లేక నానా ఇబ్బంది పడుతున్నారు భక్తులందరూ. ఈ డబ్బులంటూ ఉన్నాయి కదా, అయితే డబ్బులు ఉన్నంత మాత్రాన్ని సరిపోదండోయ్. డబ్బులు ఉన్నప్పటికీ ఆ ధనాన్ని మంచి కార్యక్రమాలకి వినియోగించాలనే సంకల్పం కలగాలి. అది భగవద్ అనుగ్రహం. అది కొంతమంది కోటీశ్వరులు ఉంటారు, పిల్లికి బిచ్చం పెట్టరు. అని అదొక సామెత, పిల్లికి బిచ్చం అని కాదు కానీ అంటే ఎవరికి ఏమీ ఇవ్వరని అర్థం. కానీ ఈయనకి శివభక్తుడు కాబట్టి ఒక ఆలోచన వచ్చింది. ఈ తిరునల్లూరులో వచ్చేటువంటి భక్తులకి ఒక సత్రం కట్టిస్తే ఎలా ఉంటుంది అనుకుని, ఇది చాలా మంచి ఆలోచన, ఇది భగవంతుని యొక్క అనుగ్రహం అనుకుని ఆ తిరునల్లూరులో అద్భుతమైనటువంటి ఒక పెద్ద సత్రం కట్టించాడు. ఎంతమంది అయినా దాంట్లో భోజనం ఉచితం, పడుకునేందుకు హాయిగా అన్ని చోట్ల విశాలమైనటువంటి స్థలాలు అన్నీ ఏర్పాటు చేశాడు పాపం ఈ అమర్నీతి నాయనారు. భక్తులు వస్తున్నారు, వెడుతున్నారు, అక్కడ భోజనం చేస్తున్నారు, విశ్రాంతి తీసుకుంటున్నారు, భగవద్ దర్శనంతో తృప్తి పొంది ఈయన పేరుని చెప్పుకుంటూ అమర్నీతి నాయనారు మహానుభావుడు మనందరికీ ఏర్పాటు చేశారు. అది కావాలండి ఎప్పుడు కూడా పది మంది మన పేరుని మంచిగా తెలుసుకునేటటువంటి అవకాశం మనం కలగజేసుకోవాలి. అయితే దుర్మార్గంగా కాదు, పలానా దుర్మార్గుడు, వాడు ఇలాంటి వాడు, ఇలా చేస్తాడు, అలాంటి చేస్తాడు, అలాంటి పేరు కాదు. పలానా ఆయన మహానుభావుడు ఇన్ని ఏర్పాటు చేశాడు, ఇంతమందికి భోజనం ఏర్పాటు చేశాడు అని చెప్పి అనుకుంటే అది మంచి కార్యక్రమం. ఈయనకి రాను రాను ఇంకొక ఆలోచన వచ్చింది. సాధారణంగా శివభక్తులైన వాళ్ళు ఏం చేస్తారంటే పరమశైవులు ఉంటారు కొంతమంది. ఈ పరమశైవులు భోజనం చేసేటప్పుడు బట్టలు పూర్తిగా పూర్తి బట్టలు కాకుండా గోచీ పెట్టుకు చేస్తారు, కౌపీనం అంటాం దాన్ని. ఆ కౌపీనంతో చేస్తారు కాబట్టి అక్కడ కొంతమంది సాలిగాండ్రని పెట్టి వాళ్ళ చేత కౌపీనాలు నేయించి ఆ వచ్చిన భక్తులందరికీ కూడా అందజేస్తున్నాడు ఈ అమర్నీతి నాయనారు. ఇక చూడండి, భక్తులు భోజనం పెడుతున్నారు, వస్త్రం ఇస్తున్నారంటే ఇక సాధారణ ఇప్పుడు మనం చూడండి, మన మన పుణ్యక్షేత్రాలన్నీ ఇంత కిటకిట ఎందుకు ఆడుతున్నాయి అనుకున్నారు? భోజనానికి వసతి అన్ని సౌకర్యాలు ఉండబట్టి. ఆ వసతి సౌకర్యం భోజన సౌకర్యం లేకపోతే అమ్మో అక్కడ వెళ్ళిపోవడం మాడిపోతాం, వసతి ఉండదు, భోజనం ఉండదు అని సకాని సగం మంది వెళ్ళరు. వసతులు పెరిగే కొద్దీ భక్తుల సంఖ్య పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, రాను రాను వృద్ధి పొందింది. ఆ తిరునల్లూరులో ఉండే శివాలయానికి ఒకటే భక్తులు రా భక్తులు రావడం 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 జరుగుతుంది.
అయితే ఈ విధంగా చేస్తున్నటువంటి ఈ అమర్నీతి నాయనారుని భగవంతుడు పరీక్షించాలనుకున్నాడు. ఎప్పుడు కూడా భగవంతుడు ఏంటంటే ఎంతు రక్షితుమిచ్చామి తస్య విత్తం హరామ్యం అంటుంది శాస్త్రం. ఎవరినైతే బాగా రక్షించాలి, ఎవరినైతే పూర్తిగా అనుగ్రహించాలి, ఎవరికైతే పుణ్యలోక ప్రాప్తిని కలగజేయాలి అని భగవంతుడు అనుకుంటాడో ముందు అతనికి కష్టాలు పెడతాడు, నష్టం కలగజేస్తాడు, ఇబ్బందులు పాడేస్తాడు. ఆ వాటిని కూడా తట్టుకుని భగవన్నామ స్మరణ చేస్తూ, స్వామి నీ పదములను నమ్ముకున్నాను, నీ పాదాలను నమ్ముకున్నాను, వాటిని నమ్ముకుని ధ్యానం చేస్తున్నాను, అర్చన చేస్తున్నాను, నువ్వు నీట ముంచుతావు, పాల ముంచుతావు, కష్టంలో పాడేస్తావు, నష్టం చేస్తావు, నీ ఇష్టం, ఇది నీ లీలలు అనుకునే నమ్మికతో కనుక ఆయన అర్చన చేస్తే తప్పనిసరిగా ఆయన మోక్షాన్ని ఇస్తాడు, లేదా సకల సంపదలు ఇస్తాడు. కాబట్టి పరమేశ్వరుడికి ఇతన్ని అమర్నీతి నాయనారిని పరీక్షించాలని ఒక సంకల్పం కలిగింది. వెంటనే ఒక శివభక్తుని వేషంలో అక్కడికి వచ్చేసాడు, ఒక బ్రహ్మచారి వేషంలో వచ్చాడు. అంటే శివభక్తునికి బ్రహ్మచారికి తేడా ఉంది. శివభక్తులు మామూలుగా వేషంలో ఉంటారు, కానీ బ్రహ్మచారికి ఒక దండం, పాలాస దండం కూడా ఉంటుంది. మనం చూస్తూ ఉంటాం కదా, ఒక కర్ర, ఆ కర్రకు చివరిని వస్త్రం కట్టి ఉంటుంది అనమాట. కాబట్టి ఈయన ఏం చేశాడంటే ఒంటి నిండా విభూతి పూసుకున్నాడు, పాలం మీద విభూతి రేఖలు వేసుకున్నాడు, రుద్రాక్ష మాలలు వేసుకున్నాడు, జడలు బాగా పెంచుకున్నాడు, ఈ పాలాస దండాన్ని కుడి భుజం మీద వేసుకున్నాడు, ఈ చంకలో విభూతి సంచిని పెట్టుకున్నాడు, ఈ ఎడమ చేతిలో ఒక చెంబుని పెట్టుకున్నాడు. అదిగో ఆ విధంగా ఆ ఎడమ చేతిలో పెట్టుకున్నటువంటి చెంబుతో సహా ఒక సాక్షాత్తు నేను చెప్పాలంటే అపరశివుడు లాగా కనిపిస్తున్నాడు. ఒక్క త్రిశూలం లేదు కానీ, అంటే త్రిశూలం బదులుగా పాలాస దండం ఉందనుకోండి, ఒక్క త్రిశూలం మినహాయించి నాగహారం మినహాయిస్తే విభూది కానీ రుద్రాక్షలు కానీ ఈ విభూతి విభూతి రేఖలు కానీ ఇది శంఖలోను అవి ఇవి చూస్తే సాక్షాత్తు పరమేశ్వరులా కనిపిస్తున్నాడు. అంటే నిజంగా పరమేశ్వరుడే కదండి మరి ఆయన. ఎప్పుడైతే ఆ సత్రంలో తిరునల్లూరు సత్రంలో ప్రవేశించాడో అంతకుముందు ఉన్నటువంటి భక్తులు ఈయన చూసేసరికి ఆయన ప్రవేశిస్తుంటేనే ఆయన తేజస్సు చేత ఆ సత్రం అంతా కూడా దగదగదగా ఆయన ప్రకాశించడం. ఏమిటిది, చాలా విచిత్రంగా ఉంది, ఎవరి మహానుభావుడు, చూడ్డానికి సామాన్యుల్లా కనిపిస్తున్నాడు కానీ ఈ బ్రహ్మచారి కాంతి చూస్తుంటే కళ్ళు మిరుమిట్లు కొలుపుతున్నాయి. ఆహా, మన జన్మధన్యమైందని అక్కడున్న భక్తులందరూ కూడా చాలా సంతోషించారు.
సరే, ఇక మన నాయనారు చెప్పాలా, ఈ అమర్నీతి నాయనారు పరమ సంతుష్టి పొందాడు, ప్రణమిల్లాడు, నమస్కరించాడు, స్వాగతం పలికాడు, ఉచిత ఆసనం మీద కూర్చోట్టాడు. స్వామి, మీ రాక చేత నా జన్మ ధన్యమైంది, మా ఈ ప్రాంగణం అంతా కూడా ఎంతో పునీతమైంది, పరిశు చక్కగా ఎంతో చక్క శాంతి నొంది శాంతిని శాంతినిష్ట పుష్టిరసం అంటే ఇవన్నీ కూడా కలిగే మహానుభావ, చాలా సంతోషం. ఈ సత్రంలో మడిగట్టుకుని భక్తులకి వండుతారు, వడ్డిస్తారు. కాబట్టి మీరు నిష్ట కలిగిన వారుగా కనిపిస్తున్నారు కనిపిస్తున్నారు కాబట్టి ఇక్కడ నిష్ఠతో భోజనం చేయండి అని చెప్పి ప్రాధేయపడ్డాడు మన నాయనారు భక్తుని వేషంలో ఉన్నటువంటి పరమశివుణ్ణి. అసలు ఆయన వచ్చిందే పరీక్ష చేయడానికి కదా. వెంటనే అలాగేనయ్యా, చాలా సంతోషం, మరి బాగానే ఉంది, కానీ నువ్వు ఏదో ఇక్కడ సత్రం ఏర్పాటు చేశావని, భోజన సదుపాయం ఏర్పాటు చేశావని, వచ్చిన వాళ్ళందరూ కూడా నూతన కౌపీనాన్ని చక్కగా సిల్కుది అంటే మంచి పట్టు వస్త్రాలు, నూలు వస్త్రాలు ఇస్తున్నామని తెలిసి ఒకసారి చూచిపోదామని వచ్చానయ్యా, అంతకన్నా విశేషం ఏమీ లేదు ఓ భక్తుడా. కాబట్టి తప్పనిసరిగా నీవు కోరినట్లుగా ఇక్కడ నేను భోజనం చేస్తాను, ఇబ్బంది ఏమీ లేదు. అయితే నేను మాత్రం ఏం చేయాలంటే కావేరీ నదికి వెళ్ళి స్నానం చేసి వస్తాను. సాధారణంగా యతీశ్వరులు కానీ, మరి భక్తులు కానీ, ఇట్లాంటి మునీశ్వరులు కానీ మనం చూస్తుంటాం పురాణాల్లో కూడా, మాధ్యాహ్నిక భోజనానికి ముందుగా నదికి వెళ్ళి స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని వచ్చి భోజనం చేస్తారు. అనేక కథల్లో మనకి ఇది తెలుస్తుంది, ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అంచేత నేను కావేరీ నదికి వెళ్ళొస్తాను, బాగానే ఉంది కానీ ఏమయ్యా ఓ శివభక్తుడా, పైన ఆకాశం చూస్తే మేఘాలు కనిపిస్తుంది, ఉత్తిది ఈయన కల్పించిన మేఘాలు. నిజంగా ఆ రోజు ఎండ కాసింది, కానీ ఈయన అప్పటికప్పుడు మేఘావృతం చేసేసాడు ఆకాశం అంతాను. మేఘాలు కనిపిస్తున్నాయి, ఒకవేళ వాన కురిసేటటువంటి అవకాశమే కనిపిస్తోంది. ఇప్పుడు నేను నదికి వెళ్ళి స్నానం చేస్తే ఒక గోచి తడిసిపోతుంది, మరి గట్టు మీదకు వచ్చి మరొక గోచి పెట్టుకోవాలి కదా. అయితే నాతో కూడా ఒక గోచి ఉంది, కానీ ఆ గోచి వానలో తడిసిపోతే తడిగుడ్డలతో నేను స్నానం చేసిన గుడ్డలతో భోజనం చేయను, ఇది నా నియమం. కాబట్టి నేను ఒక పని చేస్తాను, నా కౌపీనాన్ని నీకు ఇస్తాను, దీన్ని జాగ్రత్త పెట్టు. నేను కావేరీ నదికి వెళ్ళి స్నానం చేసి వచ్చిన తర్వాత ఈ కౌపీనాన్ని ధరించి నువ్వు చెప్పినట్టుగా మడిగా భోజనం చేస్తాను అన్నాడు ఆ మాయా పరమేశ్వరుడు.
చాలా సంతోషించాడు, ఆనందించాడు. ఆనందించిన తర్వాత ఆయన కావేరి నదికి వెళ్ళాడు. ఈయన ఆ కౌపీనాన్ని, ఆ గోచిగుడ్డని అత్యంత భద్రంగా ఒక చోట దాచిపెట్టాడు. ఎవరికి కనిపించినటువంటి ప్రదేశంలో కూడా పెట్టాడు. అయినా శివలీల కదండి మరి. ఆ నదికి వెళ్ళిన ఆయన నదికి వెళ్ళి అక్కడ కౌపీనము అంతర్ధానమవుగాక అన్నాడు. ఆయన తప్పని లేచిపోయింది ఇక్కడికి కాస్త. ఎప్పుడైతే లేచిపోయింది ఈయన గమనించలేదు. ఈయన మామూలుగా వచ్చే భక్తులకు భోజనాలు, హడావిడి, ఈ వడ్డన చేసి చూసుకోవడం, ఈ హడావిడిలో ఉంచేసరికి దాని సంగతి పట్టించుకోలేదు. మహానుభావుడు ఆ పరమేశ్వరుడు, ఆ బ్రహ్మచారి వేషంలో ఉన్న పరమేశ్వరుడు నది నుంచి తిరిగి వచ్చాడు. రాగానే నమస్కరించాడు. రండి మహానుభావ, వంటకాలన్నీ తయారై ఉన్నాయి, మంచి శాల్యన్నము అంటే శ్రేష్టమైనటువంటి వరి అన్నం. సాధారణంగా ఈ భోజనం కూడా ఆయా ప్రాంతాలను బట్టి ఈ వంటలో తేడా ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో రాగులు తింటారు, కొన్ని ప్రాంతాల్లో జొన్నన్నం ఉంటుంది, కొన్ని ప్రాంతాల్లో ఎవలన్నం ఉంటుంది, సరే కొన్ని ప్రాంతాల్లో గోధుమ అన్నం ఉంటుంది, రకరకాలుగా ఉంటుంది. మన ప్రాంతంలో అయితే ఈ దక్షిణాభోజనంలో మధ్య ప్రాంతంలో అయితే వరి అన్నం ఉంటుంది. ఈ వరి అన్నం చాలా రుచిగా శ్రేష్టంగా ఉంటుంది కాబట్టి ఎక్కువ ప్రీతితో తింటారు. కాబట్టి మహానుభావ, మీకోసం ప్రత్యేకించి శ్రేష్టమైనటువంటి వరి బియ్యము చేత అన్నం వండించాను. అంటే రోజు వండినప్పటికీ ఇవాళ మరింత జాగ్రత్తగా వండించడం జరిగింది. ఇక పిండి వంటలు అంటారు, నలకాయ పిండి వంటలు ఒకటేమిటి, అనేక రకమైనటువంటి పిండి వంటలు, పులిహారలు, బూర్లు అన్నీ ఇవి అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. తమరు వచ్చి భోజనం చేయడమే ఆలస్యం, రండి అని చెప్పి స్వాగతం పలికాడు ఇతడు. ఎప్పుడైతే ఈ విధంగా పలికాడో అన్నాడు, ఏమయ్యా, నేను నదికి స్నానానికి వెడుతూ వెడుతూ నీకు ఒక వస్తువు ఇచ్చాను, జ్ఞాపకం లేదా? నా కౌపీనాన్ని నీకు ఇచ్చాను కదా, అది పట్టురా అన్నాడు. అవునండి అవునండి, మర్చిపోయాను, ఏదో ఈ సంతోషంతో ఈ ఆనందంతో మీరు వచ్చారనే ఆనందంతో ఆ విషయం మర్చిపోయాను, తెస్తాను, ఒక్క నిమిషం కూర్చోండి అని చెప్పి లోపలికి వెళ్ళి ఎవరికి కనిపించని చోట పెట్టినటువంటి ఆ కౌపీనం గురించి చూస్తే కౌపీనం లేదు. ఎందుకుంటుంది? పరమశివుని యొక్క లీల, ఆయన మాయ. చెమట పట్టేసింది, వణుకు పుట్టేసింది, భయపడిపోయాడు. అయ్యయ్యో, బ్రహ్మచారి సాక్షాత్తు చూస్తే, తేజస్సు చూస్తే పరమశివుడిలాగే ఉన్నాడు, ఆయన నాకు ఈ కౌపీనం ఇవ్వడం ఏంటి, నేను ఎక్కడ పెడితే ఇది పోవడం ఏమిటి, ఏదో చాలా అగమ్యగోచరంగా ఉంది, గందరగోళంగా ఉంది, బుర్ర తిరిగిపోయింది మన భక్తుడైనటువంటి అమర్నీతి నాయనారు.
ఎప్పుడైతే ఈ విధంగా తిరిగి చాలాసేపు వెతికాడు వెతికాడు వెతికాడు. ఇంతసేపు ఆలస్యం అయితే ఆయన కోపం వస్తుంది. వెళ్ళి, స్వామి, నేను మీరు ఇచ్చినటువంటి కౌపీనాన్ని అతి భద్రంగా జాగ్రత్త పెట్టాను, కానీ కారణాంతరాలు ఏమిటో తెలియట్లేదు, ఎవరు పట్టుకెళ్ళే అవకాశం కూడా లేదు. ఎందుకంటే భోజనంతో పాటు భోజనానికి ముందు ఇక్కడ అందరికీ పట్టు కౌపీనాలు, నూలు కౌపీనాలు ఎన్ని కావస్తే అన్ని, ఎంతమందికి కావస్తే అంతమందికి ఇస్తుంటే ఈ పాత కౌపీనాన్ని ఎవరు పట్టుకెడతారండి? ఇందులో ఏదో జరిగి ఉంటుంది, నన్ను క్షమించి ముందు మీరు ఇది కొత్త నూతనమైనటువంటి కౌపీనాన్ని ఇస్తున్నాను, దీన్ని ధరించి ముందు భోజనం చేయండి, దాని సంగతి నేను చూస్తాను అన్నాడు మన అమర్నీతి నాయనారు, మన శివభక్తుడు. అవురా అవురా, ఎంత నాటకం ఆడుతున్నావయ్యా, నాతో పరిహాసం ఆడతావా నువ్వు? ఆ గోచి సామాన్యమైంది అనుకుంటున్నావా? ఈ ప్రపంచమంతా కూడా గడ్డి బురకతో సమానంగా చూస్తాను నేను, కానీ ఆ గోచీని, ఆ కౌపీనాన్ని మాత్రం అత్యంత విలువైనదిగా, నాకు పరమ ముఖ్యమైనదిగా నేను భావిస్తాను. అటువంటి శ్రేష్టమైన ముఖ్యమైనటువంటి అత్యధికంగా భావించేటువంటి ఆ కౌపీనం గురించి నువ్వు వేళాకోళం ఆడుతున్నావా? చాలు చాలు, నువ్వే ఏదో చేసి ఉంటావు అని చెప్పి వాదించడం మొదలుపెట్టాడు ఆ బ్రహ్మచారి. స్వామి, మీకు తెలియందే ఉంది, ఇక్కడంతా కూడా కొత్త కౌపీనాలు పట్టుకెళ్ళేవాడు పాత కౌపీనంతో ఏం పని ఉంటుందండి, ఏదో జరిగి ఉంటుంది కాబట్టి నా అపరాధాన్ని క్షమించండి, నన్ను మన్నించండి, మీకు పట్టు కౌపీనం ఇస్తాను, దాన్ని ధరించి ముందు భోజనం చేయండి, మీ మీతో పాటుగా అది అనేక మంది శివభక్తులు భోజనాని కోసం వేచి ఉన్నారని చెప్పి పరిపరి విధాల ఆయన ప్రార్థన చేశాడు. కానీ ఆయన పట్టు విడవలేదు. చివరికి అన్నాడు అమర్నీతి నాయనారు, స్వామి అపరాధాన్ని క్షమించండి, ఇప్పుడు కనిపించట్లేదు కాబట్టి నేను ఏమీ చేయలేను, నూతన కౌపీనం ఇస్తానంటే ఒప్పుకోవట్లేదు, ఓ నువ్వు పని చేస్తాను, మీరు ఏమి చెబితే అది చేస్తాను, నన్ను ఏమి చేయమంటారో చెప్పండి అన్నాడు. అలా రా దారికి, ఒక పని చేయి, నా కౌపీనంతో సమానమైనటువంటి మణులు మాణిక్యాలు అలాగే ద్రవ్యము వగైరా నాకు ఇప్పించు, అప్పుడు నేను భోజనం చేస్తాను. మహదానందం స్వామి, అంతకంటే నాకేం కావాలి అని చెప్పి ఇప్పుడు మీ గోచీతో సమానమైనటువంటి తూకానికి సమానమైనటువంటి ద్రవ్యాన్ని ఇమ్మంటున్నారు కదా, మరి మీ కౌపీనం మీరు కట్టుకున్నదేమో తడిసిపోయి ఉంది, మీరు పొడిగా ఉన్నదేమో నా దగ్గర లేదు, ఇప్పుడు ఏం చేయమంటారంటే ఆయన అన్నాడు, ఓ పని చేయవయ్యా ఓ నాయనారు, నా పాలాసి దండం ఉంది, అది ఈ కౌపీనంతో సమానమైన తూకం కలిగినది, కాబట్టి దీని తూకంతో సమానమైన ద్రవ్యాన్ని నువ్వు ఇస్తే నేను సంతోషించి భోజనం చేస్తాను అన్నాడు ఆ మహానుభావుడు బ్రహ్మచారి.
సరే, ఇంకేముంది, తూకం ఒక తక్కెడ తెప్పించారు. ఒక దాంట్లో ఆయన ఇచ్చినటువంటి ఆ పలాస పలాస దండాన్ని పెట్టారు. పెడితే ఒక సిబ్బిలో పెట్టి మరొక సిబ్బిలో ఈయన కోటీశ్వరుడు అనుకున్నాం కదండి, మణులు, మాణిక్యాలు, రత్నాలు, వైఢూర్యాలు, వజ్రాలు, ధనము, డబ్బు, బంగారు. ఆ రోజుల్లో రూపాయి కా రూపాయి నోట్లు కాదు, కాసులు ఉండేవి. ఇక్కడ కాసులు దిమ్మరించి దాని నిండా పోసిన అసలు ముళ్ళే కదలలేదు. ఎందుకని? అది శివలీల, శివమాయ, ఎందుకు కదులుతుందని కదలలేదు. ఆశ్చర్యపోయాడు, వణుకొచ్చేస్తుంది, భయపడిపోతున్నాడు. స్వామి, నా దగ్గర ఉన్నటువంటి సంభారం మొత్తం అంతా కాసులు, మణులు, మాణిక్యాలు అంతా తక్కెట్లో పెట్టాను, కారణం ఏమైనా అది తోగట్లేదు. ఇక నా దగ్గర బంగారం అంటూ కాస్త ఒకటే ఉంది, నా భార్య మెడలో మంగళసూత్రం ఉంది, అది కూడా తీసి తమకు సమర్పిస్తాను. ఇక దాంతోపాటు నా భార్య, నేను, నా సంతానం అందరం కూడా తక్కిట్లో కూర్చుంటాం, దయచేసి అంగీకరించమని ప్రార్థన చేశాడు ఈ అమర్నీతి నాయన. సరే అని ఒప్పుకున్నాడు ఆ కపట వేషంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు. త్రాసులో కూర్చున్నారు. ఆశ్చర్యం, వీళ్ళంతా కూర్చునేసరికి ముళ్ళు అలా కదిలి సమంగా కనిపించింది. శివలీల కదా మరి. కనిపించేసరికి అక్కడ ఉన్న శివభక్తులందరూ కూడా ఆశ్చర్యంలో మునిగిపోయారు. ఏమిటిది, ఇందాక నుంచి ముళ్ళు కదలలేదు, వీళ్ళు కూర్చుంటే సమంగా కరెక్ట్గా, మళ్ళీ అటు మొగ్గు లేదు ఇటు మొగ్గు లేదు, సమానంగా తూకంలో ఉంది, చాలా ఆశ్చర్యంగా ఉంది, ఇది ఎవరో సామాన్యుడు కాదు అని చెప్పి అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. అయితే ఈ ఈలోగా ఇతను ప్రార్థన చేశాడు, ఓ పరమేశ్వర, నేనే కనుక ఎల్లప్పుడూ శివనామస్మరణే చేస్తూ ఉండేవాడినైతే, నేనే ఎల్లప్పుడూ శివభక్తులను పరమశివునిగానే భావించి వాళ్ళకి సేవలు చేస్తూ ఉన్నవాడిని అయితే, నేనే కనుక నా సంపదనంతనే కూడా సద్వినియోగపరుస్తూ మంచి కార్యక్రమాలకు ఉపయోగిస్తున్న వాడినైతే ఈ కష్టంలోంచి నేను బయటపోయేవాడిని ప్రార్థన చేసేసరికి సమంగా తూకం వేసుకుంది. వెంటనే ఎప్పుడైతే ఎందుకు సంతోషించారు వీళ్ళంతా కూడా, ఇలా ఆకాశంలోంచి పుష్పవృష్టి, పూలవాన కురిసింది. విచిత్రం, అక్కడ ఉన్నటువంటి బ్రహ్మచారి కాస్త మాయమైపోయాడు. ఆయన నిజంగా బ్రహ్మచారి కాదు కదా, పరమేశ్వరుడు. ఇందాక వచ్చినప్పుడు బ్రహ్మచారిగా వచ్చాడు, ఇప్పుడు పార్వతీ పరమేశ్వరు ఇద్దరు ప్రత్యక్షమయ్యాడు. ఒకసారి చూశారు, ఒకరి మంచితనం వల్ల వంశంలో ఒకరు మంచివాడైతే ఆ వంశవంతరికి మంచి పేరు వస్తుంది, వాడు చెడ్డవాడైతే వంశవంతరికి చెడ్డ పేరు వస్తుందని చెప్పినట్టుగా ఇప్పుడు అక్కడ పార్వతీ పరమేశ్వరుడు ప్రత్యక్షమైతే ఈ అమర్నీతి నాయనారే కాదు, ఆ సత్రంలో భోజనానికి వేచి ఉండేటువంటి శివభక్తులు అందరికీ కూడా ఆ పార్వతీ పరమేశ్వరు యొక్క దర్శనం జరిగింది.
అది ఈ భక్తుని యొక్క మహిమ. వెంటనే పరమేశ్వరుడు అనుగ్రహించాడు. ఓ నాయనారు, ఓ భక్తుడా, నీ భక్తికి మెచ్చాను, నిన్ను నా ప్రమదగణంలో చేర్చుకుంటాను, నువ్వు వెంటనే కైలాసానికి రావాల్సిందని చెప్పి ఆ కుటుంబంతో సహా, అంటే ఆ తక్కిట్లో కూర్చున్నారు కదా, తాను కూర్చు అమర్నీతి నాయనారు కూర్చున్నాడు, భార్య దాంట్లో నిలబడి ఉంది, సంతానం నిలబడి ఉంది. ఆ నిలబడిన నిలబడిన సంతానాన్ని ఒక విమానంలో ఆ కైలాసానికి తీసుకుపోయి ఈ అమర్నీతి నాయనారిని తన ప్రమదగణంలో చేర్చుకున్నాడు పరమేశ్వరుడు. అది ఆ విధంగా ఎవరైతే పరమభక్తితో భగవంతుని ఆరాధన చేస్తారో వాళ్ళకి తప్పనిసరిగా ఇహలోకంలో సుఖాలు కలుగుతాయి. ఈ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత జాతస్య ధ్రువ మృత్యు, ఎప్పుడో ఒకప్పుడు మరణించక తప్పదు. మరణించినప్పుడు అదో కైలాస ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. ఇటువంటి శివభక్తుల యొక్క కథలను వింటే మన పాపములన్నీ కూడా పోతాయి, పుణ్యప్రదం అవుతుంది. మనం కూడా ఆ నీతిని గ్రహించి ఆ పరమేశ్వరుని అత్యంత భక్తితో అర్చన, ఆరాధన, జపము, నామస్మరణ చేసినట్లయితే మనం కూడా సుఖాలు పొందుతాం. అటువంటి శక్తిని, యుక్తిని ఆ పార్వతీ పరమేశ్వరులు మనకు అనుగ్రహించాలని చెప్పి కోరుకుంటూ స్వస్తి.